నెలకు ఐదు కోట్ల రూపాయలు నితిన్ రెడ్డి అంటే మనం ఏమనుకోవాలి అలాగే సెక్యూరిటీ సెక్యూరిటీ పదహైదు వందల మంది ఉంటే వారికి శాలరీల నుంచి మంత్లీ వన్ అండ్ హాఫ్ రోజు నితిన్ రెడ్డికి అంటే నేను చెప్పేది ఎంప్లాయీస్ దగ్గర నుంచి బ్యాగ్స్ తీసుకొని పని చేస్తున్నారంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలని చూడండి అలాగే లిక్కర్ ఏ విధంగా పాలసీ చేశారు వారి దగ్గర నుంచి డిస్టరీస్ ఏ విధంగా లాక్కున్నారు మైనింగ్ కార్పొరేషన్లో ఏ విధంగా చేశారు వీళ్ళందరూ కూడా డిప్యుటేషన్ పైన వచ్చిన అధికారులు ఎవరెవరు వాసుదేవ రెడ్డి రాజేశ్వర రెడ్డి ఇంకొక తన ఫైబర్ గ్రేట్లో ఉన్నాడు అతను పేరు మధుసూదన్ రెడ్డి ఒక దాదాపు ఐపీఎస్ అయితే ఒక పది మంది మన రాష్ట్రంలో లేనట్లు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి విచ్చల విడిగా లాంగ్ ఆర్డర్ కానీ అలాగే ఈ దోచుకునే దానికి అన్ని కార్పొరేషన్ వీళ్ళంతా అక్కడ క్లర్క్ కూడా బంతారు ఐఆర్పీఎస్ ఇండియన్ రైల్వే అకౌంట్ ఐఆర్టీఏఎస్ అక్కడ అకౌంట్ సెక్షన్ లో ఉండేవాళ్ళు ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ లో వెంకటరెడ్డి కానీ ఈ రెడ్డి ఏపీ లింకర్లు కానీ వీళ్ళు చూస్తే అసలు అక్కడ వచ్చారు మళ్ళీ దోచుకొని ఎకపదంలే అన్నారు వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసి ఇంకొకతను అతను కేవీవి సత్యనారాయణ ఫైనాన్స్ లో ఉన్నాడు కేవివి సత్యనారాయణ అయితే ఐదు సంవత్సరాల్లో డబ్బులు రిలీజ్ చేయాలి ఎవరికైనా గవర్నమెంట్ లో పిలుసు అంటే ఓన్లీ ధనంజయ రెడ్డి ఓవరాల్ ఇన్స్ట్రాక్షన్ చేస్తేనే అంత ముందు సీఎఫ్ఎంఎస్ఎర్ ఒక సిస్టమ్ ఉన్నది ఆ సిస్టమ్ ని టోటల్ కొలాప్ చేశారు అంటే పూర్వం రాజు ఏది తరచుకుంటే అది చేసేవాడు సేమ్ సిస్టమ్ తెచ్చారు అంటే ఎవరెవరైతే పెడతారో వాళ్ళన్నీ ఆన్లైన్ అయిపోతాయి ఆన్లైన్ అయిపోతే వాళ్ళు టోకన్ నెంబర్ వచ్చేస్తుంది ఆ టోకన్ సీరియల్ గా రిలీజ్ చేయాలి ఒక్క రోజు కూడా ఐదు సంవత్సరాల్లో ఆ సిస్టమ్ ఫాలో కాకుండా నిన్న పన్నెండవ తారీఖు కౌంటింగ్ అయితే పదకొండవ తారీఖున మా ప్రభుత్వం ఏమొస్తుంది